Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ చికెన్ మండి. అందుకు నేను రెండు కిలోల చికెన్ తీసుకున్నాను. వాటికి ఘాట్లు పెట్టాలి. తర్వాత మసాలా తీసుకోవాలి. నేను షాజీరా, జీలకర్ర, దాల్చిని, ఇలాచి, లవంగం, మరాఠీ మొగ్గ, దగడ్పూల్, జాపత్రి, జాజికాయ, స్టార్ మసాలా, బిర్యానీ ఆకు ఇవన్నీ తీసుకొని చేసి పెట్టాను. ఇలా మిక్సీ చేసిన దాంట్లో ధనియా పౌడర్ కలిపాను. ఈ మసాలాలో బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం మసాలా ఇది రైస్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. మిగిలిన మసాలాని ఈ విధంగా ప్లేట్లో వేసి అందులో పసుపు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, నిమ్మరసం, సాఫ్రాన్ ఒక వాటర్లో వేసి పెట్టాను. ఆ వాటర్ కూడా పోసాను. ఇది ఇప్పుడు బాగా కలపాలి. ముద్దలాగా తయారవుతుంది మసాలా. ఈ మసాలాని చికెన్ పీసెస్కి పట్టించండి. చికెన్ పీసెస్కి మసాలా పట్టించిన తర్వాత ఒక ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఈ మసాలా వల్ల నాకు కొంచెం కలర్ తక్కువ అనిపించింది, అందుకే నేను కాశ్మీర్ లాల్ మిర్చి వేసాను. ఇది ఒట్టి కలర్ కోసమే, కారం ఉండదు. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా కలిపి ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఫైవ్ అవర్స్. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని వేడి చేసి దానిపై రంధ్రాల గిన్నె పెట్టి, అదే అండి చిల్లుల గిన్నె పెట్టి దానిపై చికెన్ పీసెస్ అన్నీ పెట్టండి. మూత పెట్టండి. ఒక ఫార్టీ మినిట్స్ ఉంచాను నేను. ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ ఉంచినా సరిపోతుంది. లో చూస్తూ ఉండండి. ఇంకా కొద్దిసేపు ఉంచాలని మళ్ళీ మూత పెట్టాను. ఇప్పుడు ఒకవైపు బాయిల్ అయింది, దాన్ని ఉల్టా తిప్పి పెట్టాలి. ఇటు ఒక ఒకవైపు ట్వంటీ మినిట్స్, ఇంకొక వైపు ట్వంటీ మినిట్స్. ఆవిరి సెగకి ఉడుకుతుంది మంచిగా కొద్దిగా చికెను. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకొని బాండీలో నూనె పోసి పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక తిప్పి వేరే సైడ్ వేసుకోండి. ఈ విధంగా అన్ని పీసెస్ ఫ్రై చేసి పక్కకు పెట్టుకోండి. నేను రైస్ కూడా కడిగి ముందుగానే పక్కకు పెట్టాను. నేను ఒక కిలో రైస్ తీసుకున్నాను. అప్పటి వరకు అది నానుతుంది. ఇది అయ్యే వరకు పీసెస్ ఫ్రై అయ్యాక బాండీలో నెయ్యి వేసుకున్నాను. అందులో కిస్మిస్ వేసి ఫ్రై చేయాలి. అలాగే మిగిలిన డ్రై ఫ్రూట్స్ అయిన కాజు, బాదం బాదంని చిన్న చిన్న కట్ చేసుకున్నాను. అవన్నీ తీసి ఫ్రై చేసి పక్కకు పెట్టుకోండి. మా పిల్లలకు మండి అంటే చాలా ఇష్టము. బయట మండీలోనైతే ఫుల్ కలర్ వేస్తారు, ఆయిల్ కూడా బాగా వేస్తారు. అందుకని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ట్రై చేయండి, బాగుంటుంది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కటి ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను.
అలాగే అదే బాండీలో షాజీరా, రెండు మూడు లవంగాలు, బిర్యానీ ఆకు, కొద్దిగానే మసాలాలు వేసిన, ఎందుకంటే ఆల్రెడీ నేను పౌడర్ చేసి పెట్టినా కదా. ఇంగువ వేసి ఉల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూను, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేయండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసి బాగా కలపండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉంది కదా, అందులో ఈ మిశ్రమాన్ని వేయండి. నేను ఒక గ్లాస్ వాటర్ తక్కువ పెట్టుకున్నాను, ఎందుకంటే చికెన్ స్టీమ్కి ఉడికిన వాటర్ ఒక గ్లాస్ ఉంది, ఆ వాటర్ ఇందులో పోసాను. నేను రైస్ అయితే రైస్ కుక్కర్లోనే వండాను. ఈ విధంగా రైస్ అయిన తర్వాత నిమ్మరసం తీసుకొని అందులో సాఫ్రాన్ వేసాను, కలరు ఇంకా టేస్ట్ గురించి. ఇప్పుడు కలిపి ఒక గిన్నెలోకి తీసి పెట్టాను. అందులో డ్రై ఫ్రూట్స్, మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాను. అలాగే మండి పీసెస్ కూడా పెట్టాను. మండి రెడీ అయిపోయింది. ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.